Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel. ఈరోజు చాలా స్పెషల్గా చాలా వెరైటీగా కర్రీ చేసుకుందామండి. చాలా టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుంది కర్రీ అయితే. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు బెండకాయ, ఇంకా ఆనియన్ తీసుకోవాలి, ఒక 2 టమాటాలు తీసుకోవాలి, పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలండి కచ్చా పచ్చాగా. తర్వాత ఒక 2 టమాటాలు తీసుకోవాలి, ఒక చిన్న ఆనియన్, రెండు ఆనియన్ తీసుకోవాలి. సన్నగా తరుక్కున్న బెండకాయ ముక్కలండి. ఇలా ఒకసారి కర్రీ ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఒక 5-6 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. దీనికి తాలింపు ఆవాలు, శనగపప్పు, ఇంకా ఒక 2-3 మెంతులు వేసుకోవాలి. ఇవి వేగాక తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఇవి కొద్దిసేపు ఒక 5 మినిట్స్ వేగాక తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఇగో మగ్గిపోయాయి కదా ఆనియన్స్. తర్వాత మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, సాల్ట్ అండి. ఇవి వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇవి మిక్సీ పట్టాక మనం ఆనియన్లో వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. నేను అల్లం పేస్ట్ వేసింది వీడియో తీయలేకపోయాను. మీరు కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోండి, ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే. తర్వాత ఇవి వేగాక మనం బెండకాయ ముక్కలు వేసుకోవాలి. చూసారు కదా, చిన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసి మొత్తం కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలండి, చాలా బాగా వస్తుంది కర్రీ అయితే. మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సగం వరకు ఉడికాయి కదండి. తర్వాత మనం టమాటాలు వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ దాకా మగ్గనివ్వాలి. తర్వాత ఒక టమాటాలు తీసుకోవాలి, చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. దీంట్లో వాటర్ పోయాల్సిన అవసరం లేదండి, జిగురు అనేది రాదు. మనం టమాటాలు వేసాం కదండి, అందుకని జిగురు రాదు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి.
నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇలా ఒక 10-15 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. మీడియం మంట మీదనే ఉండాలి. చాలా బాగా వస్తుంది కర్రీ. మీరు ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. రైస్కి అయితే కొంచెం కలుపుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీస్ ఉన్నాయి, మార్కెటింగ్స్ అయినా కుకింగ్స్ అయినా ఇంకా ఆల్ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లాస్ట్కు కొంచెం ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ధనియాల పొడి ఖచ్చితంగా వేసుకోవాలండి లాస్ట్కి అయితే. ఇలా అయితే చాలా బాగుంటుంది కర్రీ. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ధనియాల పొడి వేసుకున్నాక ఒక 5 మినిట్స్ ఒక మగ్గనివ్వాలి. ఇలా ప్రిపేర్ అవుతుందండి కర్రీ అయితే అయిపోయినట్టే చూపిస్తున్నారు చూడండి. చాలా బాగా కుదిరిందండి కర్రీ అయితే, సూపర్గా ఉన్నది. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ఈ వీడియో ఆదరిస్తారని అనుకుంటున్నాను. బాయ్.